ఒక ముసలి ఎద్దు పొలంలో పనిచేస్తూ అలసిపోయి పండుకుంది. దానిపై కొన్ని దోమలు వాలి కుట్టడం మొదలుపెట్టాయి. ఎద్దు వాటిని తరిమి కొట్టడానికి కూడా ఓపిక లేక కళ్ళు మూసుకుంది. దాని పక్కనే ఉన్న ఒక ఆవు, అయ్యో, ఆ దోమలు నిన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాయి, వాటిని తరిమి వేయవచ్చు కదా అని అడిగింది. ఎద్దు ఇలా సమాధానమిచ్చింది, నేను ఇప్పుడు చాలా అలసిపోయాను. ఈ కొన్ని దోమలను తరిమి కొడితే మళ్ళీ వేరేవి వచ్చి కుడతాయి. వాటితో పోరాడే బదులు వాటిని పట్టించుకోకుండా ఉండటమే మంచిది అని చెప్పింది. Moral of the story: కొన్ని చిన్న చిన్న సమస్యలను పట్టించుకోకపోవడమే మంచిది. వాటితో పోరాడుతూ కూర్చుంటే మన శక్తి వృధా అవుతుంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. మరియు కామెంట్స్లో ఎలా ఉందో తెలియజేయండి. ఇలాంటి ఇంకైనా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.